అప్పుడే నేను ఒక తప్పు చేశాను తల్లి. ఏం చేశావు డాడ్? కంగారుతో నిండిన అనుమానంతో అడుగుతుంది చారు. రిషిని నువ్వు ఇష్టపడుతున్నావన్న విషయం తెలిసాక తనతో నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలనే నా స్వార్థానికి హర్షిత అడ్డుగా తోచింది. అందుకే తనని వణుకుతున్న స్వరంతో అడిగింది చారు. తను అనుకుంటుంది నిజం అవ్వకూడదని మనసులో అనుకుంటూ. తనని ఒకసారి చంపాలని చూశాను. అందుకోసం నా మనుషుల్లో ఒకరిని హర్షితని చంపేయమని పంపాను. కానీ లాస్ట్ మినిట్లో రిషి తనని కాపాడాడు. తన తండ్రి దుర్మార్గాన్ని చెవులారా వింటున్న చారు నిల్చున్న చోటే కూలబడింది. తన ముందు మోకాళ్ళపై కూర్చుని, నన్ను క్షమించు తల్లి, నేనేం చేసినా నీకోసమే, నీ ఆనందం కోసమే చేశాను. నీతో రిషి పెళ్లి చేయాలని వాళ్ళతో చేతులు కలిపాను. స్వార్థం మనిషిని ఇంతలా దిగజారుస్తుందా నాన్న? నేను బాగుండాలంటే ఇంకో జీవితం నాశనం అయిపోవాలా? రిషి మనసు హర్షికి అంకితం అని ఏ రోజైతే తెలిసిందో ఆ రోజే నేను రిషిని నా మనసులో నుండి తీసేశాను. అయినా హర్షి లేకపోతే రిషి నాతో సంతోషంగా ఉంటాడని ఎలా అనుకున్నావు? నిజమే తల్లి, ఆ విషయం నాకు అర్థమయ్యేప్పటికీ నువ్వు ఆకాష్ని ఇష్టపడుతున్నావని తెలిసింది. నేను చేస్తున్న పాపానికి ఇంకాస్త బలం చేకూరింది. అదే విషయం ఆకాష్ తండ్రి గోవిందుతో మాట్లాడాను. చేస్తున్న పాపాలను ఆపేసి పిల్లల బాగు చూద్దామని నచ్చ చెప్పడానికి ట్రై చేశాను. కానీ వాళ్ళు మానవత్వం లేని మృగాలు. నన్ను చూసి బెదిరిపోయే వాళ్ళు తిరిగి నన్ను బెదిరించడం మొదలుపెట్టారు. ఎక్కడ గోవింద్ అవినాష్ వల్ల నీ ప్రాణాలకి ముప్పు వస్తుందోనని భయపడ్డాను. ఆ భయం నాలోని ధైర్యాన్ని, మంచితనాన్ని లేకుండా చేసింది. వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలు కూడా తాగిన మత్తులో వారికే ఇచ్చేశాను. కాదు, ఇచ్చేలా వాళ్ళు చేశారు. మొదటిసారి రిషికి ఎదురుపడాలంటే భయమేసింది. ఆ రోజు రిషి హర్షిత పెళ్ళికి కూడా అందుకే రాలేదు. వాళ్ళు రానివ్వలేదు. వేల మంది ఉద్యోగులు నాకు అనుసరణలో ఉంటే నేను నా కూతురు కోసం వాళ్ళ చేతిలో కీలుబొమ్మనయ్యాను. నేను అసలు ఏమనాలో కూడా తెలియట్లేదు డాడ్. నువ్వు చేసిన పాపాలకి నేను కారణమని చెప్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఒక వ్యక్తిని ఇష్టపడి అతనితో జీవితం పంచుకోవాలనుకోవడమే నా తప్ప? ఎందుకు ఇలా చేసావు డాడ్? రిషి భూమి మీద ఎవరికైనా రెస్పెక్ట్ ఇస్తాడంటే అది నీకే. కానీ నువ్వే అతన్ని చంపాలని చూసావు. ఇవన్నీ రిషికి తెలిస్తే తను నిన్ను ఎలా చూస్తాడో తెలుసా? ఒక్కసారైనా ఆలోచించావా? రిషికి అన్నీ ముందే తెలుసు చారు. నా మీద అనుమానంతో పెళ్లి తర్వాత నుండి తను నన్ను కలవడానికి చాలా ట్రై చేశాడు. కానీ నేనే అతనికి ఎదురు పడలేక తప్పించుకుని తిరిగేవాడిని. గోవింద్ అవినాష్ని హాస్పిటల్లో అనాథలుగా వదిలేస్తే నేనే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించాను. ఎప్పుడు ఎక్కడ మా ముగ్గురిని కలిసి చూశాడో తెలియదు కానీ ఒకరోజు రిషి నన్ను కలవడానికి వచ్చాడు. ఆ రోజు నేను తనని ఎదుర్కోక తప్పలేదు. నన్ను ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అంకుల్. మీకు నా తండ్రి స్థానాన్ని ఇచ్చాను అన్నాడు ఆ రిషి. నువ్వేమనుకుంటున్నావో అది నీ ఇష్టం. నా కూతురు బాగు కోసం నేను ఏదైనా చేస్తాను రిషి, మొండిగా సమాధానం ఇచ్చేశాను నేను.
చారు హ్యాపీగా ఉండాలంటే ఆకాష్ తనతో ఉంటే చాలు. అందుకు మమ్మల్ని బలి చేయాలని అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. మీరెప్పుడో మీ పరిధి దాటేశారు. ఇంతకాలం మీరు మంచోళ్ళని అనుకున్నాను. ఫస్ట్ టైం మీ విషయంలో నేను రాంగ్ అని ప్రూవ్ అయింది. మీ మీద రెస్పెక్ట్ పూర్తిగా పోయింది. నీ మాటలు నన్ను ప్రభావితం చేయలేవు రిషి. ఏం చేసినా హర్షితని కాపాడుకోలేవు. తప్పు చేసిన వాళ్ళకి నేను శిక్ష వేస్తే వాళ్ళని తిరిగి బ్రతికించి మీరు తప్పు చేశారు. నాకు మీ మీద ఉన్న ఇన్నాళ్ళ గౌరవాన్ని ఒక్క సంఘటనతో తుడిచిపెట్టేశారు. మిస్టర్ రాఘవయ్య, ఇప్పుడు చెప్తున్నాను వినండి. మీ వల్ల హర్షికి చిన్న గాయమైనా మీరు నాకు చేసిన మంచిని మర్చిపోవాల్సి వస్తుంది. అలా మర్చిపోతే మిమ్మల్ని చంపడానికి కూడా వెనకాడను అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు రిషి. ఆ టైంలో వాళ్ళు పక్క గదిలోనే ఉన్నారు. తెలిసే వార్నింగ్ ఇచ్చాడో లేదో నాకు తెలియదు కానీ అది వారిలో కసిని పెంచింది. అప్పటి నుండి రిషి ఇంటిని అబ్జర్వ్ చేస్తూ మనుషుల్ని పెట్టాడు గోవింద్. సరిగా అప్పుడే హర్షిత ఒంటరిగా బయటికి రావడం చూసిన రౌడీలు తనను ఫాలో చేస్తూ కరెక్ట్ టైం చూసి తనను కారెక్కించే టైంకి రిషి అడ్డుపడ్డాడు. ఓ పక్క రౌడీలతో ఫైట్ చేస్తుంటే అవినాష్ వెనుక నుండి రిషి తల మీద బలంగా కొట్టాడు. అది అతన్ని స్పృహ తప్పేలా చేసింది. కానీ ఎంత ప్రయత్నించినా హర్షితని కాపాడడానికి తను పట్టుకున్న చేతిని మాత్రం వదలలేదు. కాన్షియస్లో లేకపోయినా అతను హర్షిత కోసం ఎంత తపన పడ్డాడోనని అప్పుడే అర్థమైంది. ఒక్క బుల్లెట్తో వాళ్ళ ప్రాణం పోయేది. కానీ అవినాష్, గోవింద్ వాళ్ళకి చిత్రహింసలు పెట్టి చంపాలనుకున్నారు. ఈ చేతులతో రిషి హర్షితను పెంచిన నేను కూడా వారికి పావుగా మారిపోయి కనీసం అడ్డు చెప్పకుండా చూస్తూ ఉండిపోయాను. తప్పు చేస్తున్నానని తెలిసి చేసేవాడిని ఏమంటారో నాకు తెలీదు. తప్పని తెలిసినా నేను కాపాడుకోవడం కోసం నాకు తప్పలేదు తల్లి. క్షమించు అన్న పదం చాలా చిన్నది. నేనంటే నీకు కలిగిన అసహ్యానికి నేను సగం చచ్చిపోయాను అన్నాడు రాఘవయ్య తలదించుకుని. ఒక్క మాట, ఒకే ఒక్క మాట రిషికి చెప్పుంటే ఇంత జరిగేదా? సమాజంలో పేరున్న పెద్ద మనిషివి నువ్వు. ఇలా చేసావని ప్రపంచానికి తెలిస్తే నిన్ను ఎలా చూస్తారో ఒక్కసారైనా ఆలోచించావా? నీ తర్వాత నీ కన్న కూతురు కూడా ఈ పాపాన్ని మోయాలి నాన్న. ఇంత భారం నేను మోయలేకపోతున్నాను. నాకిప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది నాన్న అని ఏడుస్తూ అంది చారు. ప్లీజ్ అలా అనకు తల్లి. ఆకాష్తో నీ జీవితం బాగుండాలి. కావాలంటే జరిగిన దానికి నేను రిషి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను. పోనీ నీ బాధ తగ్గాలంటే నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు, చేస్తాను అడిగాడు రాఘవయ్య. ఏం చెప్పినా చేస్తావా? చెప్పు చేస్తాను. అయితే నాతో రా అని రాఘవయ్య చేపట్టుకుని తీసుకెళ్ళింది చారు. ముగ్గురు ఆపరేషన్ థియేటర్ బయట నించుని డాక్టర్ చెప్పే గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు గంట సేపు తర్వాత సీరియస్ ఫేస్తో బయటకు వచ్చాడు డాక్టర్ అనుజ్. అతను ఏం చెప్తాడోనని ముగ్గురులో ఆతృత స్పష్టంగా కనపడుతుంది. సర్జరీ సక్సెస్ అయింది. కాకపోతే రిషి స్పృహలోకి వస్తే కానీ ఏ విషయం చెప్పలేం. అబ్జర్వేషన్లో ఉంచాం అడగకుండానే చెప్పాడు అనుజ్ ముగ్గురు వైపు చూస్తూ. అదేంటి సక్సెస్ అని నువ్వే అన్నావు కదా అడిగాడు ఆనంద్.
బ్రెయిన్ సర్జరీ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి ఆనంద్. పేషెంట్ మెంటల్ కండిషన్ బాగుండాలి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా తట్టుకునే శక్తి తనకుంటే మృత్యుతో పోరాడి గెలుస్తాడు. Will power ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటూ ఉంటారు కదా. అంతా బాగుంటే ఆల్ గుడ్. మా ప్రయత్నం మేము చేసాం అని చెప్పాడు అనూజ్. మేము వెళ్ళి చూడొచ్చా? అడిగింది హర్షి. హర్షి వైపు ఒక సెకండ్ చూసి వెళ్ళొచ్చు అన్నట్టుగా తలూపాడు అనూజ్. Thank you అని చెప్పి హర్షి పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళగా ఆనంద్ ఆకాష్ డాక్టర్తో మాట్లాడుతున్నారు. అన్నయ్య స్పృహలోకి ఎప్పుడు వస్తారు? అడిగాడు ఆకాష్. 3 to 4 అవర్స్లో రావచ్చు. రాకపోతే అని చెప్తున్న డాక్టర్కి వద్దన్నట్టుగా చేయి చూపించి రిషికేం కాదు, నువ్వు కంగారు పడకు ఆకాష్ భుజం తట్టాడు ఆనంద్. లోపలికెళ్ళి రిషి చేపట్టుకుని అతను ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తున్న హర్షిని చూసి ఇంకో 3 అవర్స్లో రిషి కాన్షియస్లోకి వస్తాడట చెప్పాడు ఆనంద్. రిషినే చూస్తుంది హర్షి. ఈలోగా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, కాస్త ఏదో ఒకటి తిందు అన్నాడు ఆనంద్. వద్దన్నట్టుగా తలూపింది. తన అన్నయ్య కళ్ళు తెరిచే వరకు ఇక్కడ నుండి ఇంచు కూడా కదలదు. చెప్పి వేస్ట్, మనం బయట వెయిట్ చేద్దాంరా అంటూ ఆనంద్ చేపట్టుకుని లాక్కెళ్ళిపోయాడు ఆకాష్. అరే బాయ్, ఏంటి అలా తీసుకొచ్చేసావు? తను ఎంతసేపని అలా ఉంటుంది? తను చెప్పినా వినదు. రిషి అన్నయ్య దగ్గరుంటేనే తన మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు ఆకాష్. సరే అయితే మా డాడీ వాళ్ళు వస్తున్నారట, మెసేజ్ చేశాను, నేను వాళ్ళని రిసీవ్ చేసుకుని వస్తాను అన్నాడు ఆనంద్ ఫోన్ చూస్తూ. మీ డాడీ వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? అసలు అడగడం మర్చిపోయాను, నీకు రిషి అన్నయ్యకి ఏంటి సంబంధం? తను అంత చనువుగా పిలుస్తున్నా అంటే మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా? అడిగాడు ఆకాష్. ఎస్, రిషి నేను కాలేజ్ ఫ్రెండ్స్ భుజాలు ఎగరేస్తూ అన్నాడు ఆనంద్. ఫ్రెండ్స్? మరి ఆఫీస్లో తెలియనట్టుగా ఉంటున్నారు? ఆశ్చర్యంగా అడిగాడు ఆకాష్ చిన్నగా నవ్వి. ఆఫీస్లో పర్సనల్ విషయాన్ని పక్కన పెడతాడని నీకు తెలుసుగా అన్నాడు ఆనంద్. కానీ మరీ తెలియనంతగానా? షాకింగ్గా అడిగాడు ఆకాష్. కొన్ని విషయాలు మాట్లాడకపోవడమే మంచిది ఆకాష్, నేను డాడీ వాళ్ళని తీసుకొస్తాను, ఈలోగా నువ్వు ఫ్రెష్ అవ్వు అని చెప్పి వెళ్ళాడు ఆనంద్. ఏదో ఉంది అనుకుంటూ వెళ్తున్న ఆనంద్ని చూస్తూ ఉంటాడు ఆకాష్. దాదాపు 4 గంటల నిరీక్షణ తర్వాత ఇంకెంతసేపు పడుకుంటావు, లేచి నన్ను చూడు, నాతో మాట్లాడు బావా ప్లీజ్, నేను ఇలా అస్సలు చూడలేకపోతున్నాను అని ఏడుస్తూ అభ్యర్థిస్తుంది హర్షి. కాసేపటికి తన చేతుల్లోని రిషి చేయి కదలడంతో కళ్ళు తుడుచుకుని రిషి వైపు చూసింది. మెల్లమెల్లగా కళ్ళు తెరిచి హర్షి వైపు చూశాడు రిషి. అతను ఇప్పుడు తన్ని చూస్తాడని ఎదురు చూసిన తన కళ్ళు కోటి కాంతులను పులుముకోగా వణుకుతున్న గొంతుతో బావా అని పిలిచింది చిన్నగా. భారంగా కనురెప్పలను మూసి తెరుస్తూ హర్షిని తదేకంగా చూస్తూ ఎవరు నువ్వు అని అడిగాడు రిషి. తన కళ్ళు తెరిచాడన్న ఆనందంతో అప్పటి వరకు వెలిగిపోయిన హర్షి ముఖం విరిసిన వెంటనే వాడిపోయిన పుష్పంలా అయిపోయింది.
ఎవరు నువ్వని రిషి అడగడంతో నోట మాట రాక చూస్తూ ఉండిపోతుంది హర్షి. అదే టైంలో లోపలికి వచ్చిన ఆకాష్, ఆనందులు స్పృహలోకి వచ్చిన రిషిని చూసి ఒక్కసారిగా ఎగిరి గంతేసి ఒక అడుగులో రిషిని చేరి అన్నయ్య ఎలా ఉన్నావు అని ఆకాష్, రే రిషి ఎలా ఉన్నావు అని ఆనంద్ ఒకేసారి అడుగుతుంటే సారీ అరుస్తుంటే వారిద్దరి వైపు చిరాగ్గా చూశాడు రిషి. ఏంట్రా మీ గోల అన్నట్టు ఇచ్చిన రిషి రియాక్షన్కి సైలెంట్ అయ్యి హర్షి వైపు చూశారు ఇద్దరు. తను రెప్ప వేయకుండా రిషినే చూస్తూ ఉండడంతో ఏంటి ఆకాష్, హర్షిలో అసలు మూమెంట్ లేదు, రిషి స్పృహలోకి వస్తే ఈ పాటికి మనకంటే ఎక్కువ తనే అరిచి గోల చేసేది, మరి ఇంత సైలెంట్గా ఉందేంటి అని ఆకాష్ చెవిలో గుసగుసగా అడిగాడు ఆనంద్. అదే నాకు అర్థం కావట్లేదు ఆనంద్, అసలే ఇది రాకాసి, ఇంత సైలెన్స్ చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది అంటూ గొంతు సవరించుకుని హర్షిని పిలిచేలోపు రే ఆకాష్ అని పిలిచాడు రిషి. ఆ అన్నయ్య అన్నాడు ఆకాష్. వెంటనే రిషి వైపు తిరిగి ఎవర్రా ఈ అమ్మాయి? ఒక సెకండ్ షాక్ అయినా వెంటనే తేరుకొని తనెవరో నీకు తెలియదా? అయోమయంగా అడిగాడు ఆకాష్. తెలీదు. ఎవరు తను? ఆ ఫేస్, హెయిర్, ఆ వాలకం మెంటల్ హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చినట్టుంది. ముందు ఎర్రగడ్డ హాస్పిటల్కి ఫోన్ చేయరా ఆర్డర్ వేశాడు రిషి. చెదిరిన జుట్టుతో ఏడ్చి ఉండడం వల్ల ఎర్రగా కమిలి ఉబ్బిన హర్షి ఫేస్ని చూస్తే కానీ ఆకాష్కి లైట్ వెలగలేదు. పాపం నీ గురించి బెంగపడి ఇలా అయిపోయింది అన్నయ్య అన్నాడు హర్షిని జాలిగా చూస్తూ. అసలు ఎవర్రా తను, నీకు తెలుసా? నీ ఫ్రెండా? మళ్ళీ అడిగాడు రిషి. హర్షికి తప్ప రిషి కావాలనే చేస్తున్నాడని అర్థమైంది అక్కడున్న ఇద్దరికి. ఒకరికొకరు సైగ చేసుకుని ఇప్పుడే వస్తామంటే ఇద్దరు అక్కడి నుండి ఒకరి తర్వాత ఒకరు బయటికి జంప్ అయిపోయారు. రిషి చేతిని తన చేతిలోకి తీసుకుని బావా నీకు నిజంగా నేను గుర్తులేనా అని ఇన్నోసెంట్ లుక్స్తో అడుగుతుంది హర్షి. లేదు, ఇంతకుముందు నిన్ను చూసిన గుర్తు కూడా లేదు, అసలు ఎవరు నువ్వు అడిగాడు రిషి. నేను బావా హర్షిని, నీ భార్యని అంది వెంటనే. నా భార్యవా? నాకు పెళ్ళయిందా? తెలియనట్టు అడిగాడు. రెండుసార్లు. నీకేం గుర్తులేదా బావా? అమాయకంగా అడిగింది హర్షి. రెండుసార్లు అంటే నాకు ఇద్దరు భార్యలా? కాదు, నన్నే నువ్వు రెండుసార్లు పెళ్లి చేసుకున్నావు. అవునా, మరి మన పిల్లలేరి? వెతుకుతున్నట్టుగా అడిగాడు రిషి. పిల్లలేంటి బావా, నువ్వే అన్నావుగా పెళ్ళయిందని, మరి మనకు పిల్లలు లేరా? అది మనం ఇప్పటి వరకు దాని గురించి ప్లాన్ చేసుకోలేదు బావా, తల దించుకొని చెప్పింది హర్షి. ప్లాన్ చేయలేదంటే? నేను ఐఏఎస్ అవ్వాలన్న నా కలని నెరవేర్చడానికి మనిద్దరం ఇంకా పూర్తిగా భార్యాభర్తలం అవ్వలేదు అని ఇబ్బందిగా చెప్పింది హర్షి. ఏంటి, నీ గురించి ఆలోచించి నీ కోసం నీ కల కోసం నీకు దూరంగా ఉన్నానా, అది కూడా పెళ్ళయ్యాక? అవును అన్నట్టు తలూపింది. ఇంత నిగ్రహంగా ఉన్నానంటే నీ లక్ష్యాన్ని కూడా నా డ్రీమ్లా ఫీల్ అయ్యేంత ప్రేమించానా నిన్ను, మరి ఇప్పుడు ఎలా మర్చిపోయాను అడిగాడు రిషి. నువ్వు మర్చిపోలేదు అంటూ ఏడుపు అందుకుంది హర్షి. హే, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? చూడు, నాకు లేడీస్ ఏడిస్తే నచ్చదు అన్నాడు రిషి.
నేను ఏడిస్తే నచ్చదనేవాడివి, ఇప్పుడు లేడీస్ ఏడిస్తే నచ్చదన్నావు అంటున్నావు. నన్ను ఏడిపించాలనే ఇలా చేస్తున్నావు కదా నువ్వు అని అడిగింది. ఇదిగో అమ్మాయి, నేను ఇంతకు ముందు ఎక్కడ చూడలేదంటే నువ్వు నమ్మవేంటి? నేను గతం మర్చిపోయానని నువ్వు నా భార్యవని చెప్పాకే తెలిసింది. ఏం కాదు, నువ్వు కావాలనే చేస్తున్నావు. ఆకాష్ని గుర్తుపట్టి నన్ను గుర్తుపట్టలేదంటే నమ్ముతానా? కాబోయే ఐఏఎస్ ఇక్కడ, నన్ను అంత ఈజీగా నువ్వు మోసం చేయలేవు అని ఏడుస్తూనే ఇదంతా నా వల్లే జరిగిందని గిల్ట్ ఫీల్తో చచ్చిపోవాలనిపించింది. నిన్ను ఫేస్ చేయాలంటే కూడా భయం వేసింది. కానీ నువ్వు క్షేమంగా ఉండడం నాకు ముఖ్యం. నీకేమైనా అయితే అది నా అజ్ఞానం వల్ల నేనేమైపోయేదాన్నో నువ్వు కనీసం ఊహించలేవు. I'm sorry బావా అని చేతులు జోడించేలోపు అమ్ము ప్లీజ్ అంటే ఆపాడు రిషి. నేను కాన్షియస్లోకి వచ్చి చాలాసేపు అయింది. నేను ఎప్పుడు కళ్ళు తెరుస్తానా అని చూస్తున్న నీ కళ్ళు చూడగానే నన్ను ఎలా ఫేస్ చేయాలన్న టెన్షన్తో వణుకుతున్న నీ చేతి స్పర్శ తెలియగానే ముందు నీలోనే ఆ గిల్ట్ ఫీల్ని పోగొట్టాలనుకున్నాను. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. హర్షి చేతిని పట్టుకొని నువ్వు నా ప్రాణం అమ్ము, నిన్నెలా ఏడిపిస్తానే? ఈ 2 రోజులు నా కోసం ఏడుస్తున్నావని నీ ముఖం చూస్తేనే తెలిసిపోతుంది. నీపై నాకెంత ప్రేమ ఉందో నేను ఎప్పటి వరకు నీకు చెప్పలేదు, చూపించలేదు. ఎందుకంటే నువ్వు నా భార్య కంటే ముందు నా బాధ్యతవి. అందుకే నీపై ఇష్టాన్ని ఇన్ని రోజులు దాచేశాను అన్నాడు రిషి. రియల్లీ I'm sorry బాబా, నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశానో ఆలోచిస్తుంటే నా మీదే నాకే అసహ్యం వేస్తుంది అంది ఏడుస్తూ. షటప్ అమ్ము, అంత నొప్పిలోనూ కోపంగా వచ్చింది రిషి గొంతు. జరిగింది వదిలే, దాన్ని మనం మార్చలేం. నీ వల్లే అయిందన్న ఆలోచనని వీలైనంత త్వరగా నీ మైండ్లో నుండి తీసేయి, అర్థమవుతుందా? తనకు అలవాటైన కమాండింగ్ నిండిన వాయిస్తో అన్నాడు రిషి. ఓకే, నువ్వు త్వరగా కోలుకో బావా, నేను మర్చిపోవడానికి ప్రయత్నిస్తాను. నువ్వు నవ్వుతూ నా ముందుంటే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు. వాళ్ళు మాట్లాడుతుండగానే అక్కడికి ఆనంద్ ఆకాష్లు డాక్టర్ని తీసుకురావడంతో ఇద్దరు తల తిప్పి డోర్ వైపు చూశాడు. డాక్టర్ రిషిని కొన్ని ప్రశ్నలు అడిగి వచ్చిన సమాధానాలకి సంతృప్తి పడ్డాక, మీ నమ్మకమే నిజమైంది Anand, he is completely all right అని చెప్పాడు డాక్టర్. I know doctor అని సింపుల్గా నవ్వేసి రిషి వైపు చూశాడు ఆనంద్ వితౌట్ ఎక్స్ప్రెషన్. వీడేం చేశాడు అని అడిగాడు రిషి డాక్టర్ని. కొన్ని కాంప్లికేషన్స్ వల్ల సర్జరీకి మేము వెనకడుగేస్తే తనే స్ట్రాంగ్గా మాకు ధైర్యాన్ని ఇచ్చి ఆపరేషన్ జరిగేలా చేశాడు. డాక్టర్స్కి లేని హోప్ వీడికి ఎలా వచ్చిందో తనని చూశాక వచ్చింది అంటూ హర్షిని చూపాడు ఆనంద్. ఆ మాటకి హర్షి ఆకాష్ షాక్ అయి చూస్తూ ఉంటే కానీ కనిపించని నవ్వు రిషి పెదాలపై చేరింది. రౌడీలతో నీ ఫైట్ చూశాక తనను నువ్వెంత ప్రేమిస్తావో అర్థమైంది. నువ్వు స్పృహలో లేనప్పుడు నీకోసం తను పడిన ఆవేదన చూశాక తనకి నువ్వే ప్రపంచం అని తెలిసింది. తనను విడిచి నువ్వెక్కడికి వెళ్ళవన్న విషయం అర్థమైంది. అందుకే డాక్టర్కి అంత నమ్మకంతో చెప్పాను అని చెప్పాడు ఆనంద్. ఎనీవే ఆ నమ్మకానికి thanks అని నిట్టూర్పుతో అన్నాడు రిషి. మీరు ఇంకో 2 రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది రిషి. ఆఫ్టర్ సర్జరీ కొన్ని టెస్టులు చేయాలి. ఓకే అన్నట్టుగా తలూపాడు రిషి. డాక్టర్ వెళ్ళాక how are you Rishi అడిగాడు ఆనంద్. చూస్తున్నావుగా ఎలా ఉన్నానో, మళ్ళీ అడుగుతావేంట్రా అన్నట్టు చూసి వర్కర్స్కి పేమెంట్స్ అవ్వలేదు కదా, ప్రాబ్లం అయిందా అని అడిగాడు రిషి. ఇంత పెయిన్లోనూ పని గురించే ధ్యాస నీకు? నీ సిచ్యువేషన్ తెలిసాక ఎవరూ ఫోర్స్ చేయలేదు చిరు కోపంగా సమాధానం ఇచ్చాడు ఆనంద్. ఇప్పటి వరకు నేను ఒక టైం చెప్పాక డిలే చేసింది లేదు. వెంటనే ఫైల్ తీసుకురా, చెక్ చేసి ఫైనల్ చేస్తాను. చెప్పినా వినరు కదా, తమరి ఆజ్ఞ అంటూ తన మొబైల్లో సేవ్ చేసుకున్న డేటాను ఓపెన్ చేసి చూపించాడు ఆనంద్. చాలా అప్డేట్ అయ్యారు సారు అంటూ ఫోన్ తీసుకుని డీటెయిల్స్ చెక్ చేస్తున్నాడు రిషి. మీలాంటి బాస్ దగ్గర పనిచేస్తుంటే ఆ మాత్రం స్మార్ట్ ఉండాలి కదా బాస్ అని నవ్వుతూ అన్నాడు ఆనంద్. అచ్చా, కంపెనీ డీటెయిల్స్ ఫోన్లో పెట్టుకునే అవసరం ఏంటని తిరిగి నేను నిన్ను క్వశ్చన్ చేస్తే ఏం చేస్తావు మిస్టర్ అన్నాడు ఫోన్ తిరిగి ఆనంద్ చేతికి ఇస్తూ. ఫైల్ పట్టుకుని మీ ఇంటికే వచ్చాను సార్, కానీ మీరు మిస్ అయ్యారు. మిమ్మల్ని ఎతికే ప్రాసెస్లో మీ ఫైల్ మిస్ అవుతుందని ఎందుకైనా మంచిదని ఫోటో తీసి పెట్టుకున్నాను. ఈ ఆన్సర్ ఇంకెవరికైనా చెప్పినా నమ్ముతారేమో, నేను కాదు. ఆల్రెడీ సేవ్ చేసిన డేటా ఉండగా ఫైల్ మిస్ అయితే ప్రాబ్లం ఏముంటుంది? కాపీ ప్రింట్ తీసుకుంటే అయిపోతుందిగా. సర్జరీ మీ బ్రెయిన్కి జరిగిందో లేక నా బ్రెయిన్కి జరిగిందో అర్థం కావట్లేదు సార్. నేను టైం సేవ్ చేద్దామని మొబైల్లో ఓపెన్ చేసి చూపిస్తే నాకే తిట్లు పడుతున్నాయి అని బుంగమూతి పెట్టుకొని అన్నాడు ఆనంద్. అందుకే అతి తెలివి చూపించకూడదు. నేను సైన్ చేస్తేనే కానీ పనవ్వదన్న విషయం తెలుసు కదా నీకు, వెళ్ళి ఫైల్ తీసుకురా అంటూ ఆర్డర్ వేశాడు రిషి. వీడు ఇంత పెయిన్లో కూడా నన్ను టార్చర్ పెట్టడం ఆపట్లేదు. ఖచ్చితంగా వీడు నా మీద గట్టి పగతో ఉన్నాడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళాడు ఆనంద్. బావా, నువ్వు వర్క్లో స్ట్రిక్ట్గా ఉంటావని తెలుసు కానీ మరీ ఇంత శాడిజం చూపిస్తావనుకోలేదు. అతను మన ప్రాణాలు కాపాడాడు. నాకు ఆకాష్కి నీకేం కాదన్న ధైర్యాన్ని ఇచ్చాడు. దానికి నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. వర్క్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు అమ్ము. అయినా కొన్ని కొన్నిసార్లు బాధ్యతలు ప్రేమని దాచిపెట్టేలా చేస్తాయమ్ము. ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు, టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అని హర్షికి చెప్తూ ఆలోచనలో ఉన్న ఆకాష్ని పిలిచాడు రిషి. చెప్పన్నయ్య అన్నాడు మెలకువలోకి వచ్చి. చారు ఎక్కడ్రా? తను కూడా మీతో ఉండాలి కదా. తెలీదన్నయ్య, నేను హాస్పిటల్కి తీసుకొచ్చాక తను కాసేపు ఉండి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. అసలు ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకున్నావా?
తనెక్కడికి వెళ్ళినా నాకు అనవసరం అన్నయ్య, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు నిర్లక్ష్యంగా అన్నాడు ఆకాష్. అలా ఎలా అంటావురా, ఎంతైనా తను నీ ప్రాణాల మీదకి తెచ్చిన తను, తన ప్రేమ నాకు అక్కర్లేదు అన్నాడు మధ్యలోనే అడ్డుపడుతూ. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని అక్కర్లేదని ఎలా అనగలుగుతున్నావు? తప్పు చేసింది తన నాన్న అయితే తనేం చేసిందిరా? ముందు తను ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకుని నాకు చెప్పు. అది కాదు, నువ్వు ఇంకేం మాట్లాడకు, చారుని తీసుకుని ఇంటికి రా. అలాగే అన్నయ్య, సారీ అని చెప్పి అక్కడి నుండి కదిలాడు ఆకాష్. నా అజ్ఞానం వల్లే అందరి లైఫ్ డిస్టర్బ్ అయింది కదా బావా అంది హర్షి బాధతో. పరిస్థితులు అలా వచ్చాయి అంతే, దానికి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకమ్ము, అది నాకు నచ్చదు. సారీ బావా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళిన హర్షి డాక్టర్ రూమ్ డోర్ తట్టింది. తలెత్తి చూసిన అన్వర్ రండి అంటూ లోపలికి ఆహ్వానించాడు. కూర్చోమని చేయి చూపుతున్న అతన్ని పట్టించుకోకుండా, మా బావ హెల్త్ ఓకే కదా, తనకి ఇంకేం ప్రాబ్లం లేదు కదా అని అడుగుతుంది హర్షి. ఆల్రెడీ చెప్పాను కదా, హీఈస్ కంప్లీట్లీ ఆల్ రైట్. మళ్ళీ టెస్ట్లు చేయాలన్నారని నాకున్న భయంతో అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి అంది హర్షి. మీరు భయపడడంలో తప్పులేదు. సర్జరీ తర్వాత బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలా ఉందో కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రమే కొన్ని పరీక్షలు చేస్తాం. అలా అయితే మా బావ సూపర్ ఫిట్గా ఉన్నట్టే, తన మెమరీ పవర్ ఇంకా సూపర్గా పనిచేస్తుంది. Thank you doctor అని అతని చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆనందంగా గెంతుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది హర్షి. అన్ని టెస్టులు చేసి ఎలాంటి ప్రాబ్లం లేదనుకున్నాక 2 రోజుల తర్వాత రిషిని డిశ్చార్జ్ చేశారు డాక్టర్స్. పార్వతమ్మ దిష్టి తీశాక ఒకప్పటి వారి ఒంటరితనాన్ని, ఇప్పటి జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఇంట్లోకి అడుగు పెట్టారు ఇద్దరు. రిషిని రెస్ట్ తీసుకోమని తన గదికి పంపింది పార్వతమ్మ. వెనకే తోకలా వెళ్తున్న హర్షిని ఆపి నువ్వెక్కడికని అడిగింది. నేను కూడా రెస్ట్ తీసుకుంటానమ్మమ్మ. అక్కడికి వెళ్తే నా కన్నా నిద్ర కూడా చెడగొడతావు. ఏం అక్కర్లేదు, నువ్వు ఇక్కడే ఉండు, వాడిని కాసేపు పడుకో నువ్వు. అమ్మమ్మ ఇలా మాట్లాడి నువ్వు నా పరువు తీయకు, నేను బావని అస్సలు డిస్టర్బ్ చేయను, నువ్వు ఇంకేం మాట్లాడకు, ఇక్కడే ఉండి కన్నా కోసం వంట చెయ్యి అంటూ ఆర్డర్ వేసింది పార్వతమ్మ. అమ్మమ్మ నువ్వు సడన్గా అమ్మమ్మ నుండి అత్తమ్మ అవతారం ఎందుకు ఎత్తావు? మనవరాల్ని చిన్నపిల్లని అని కూడా చూడకుండా ఇలా చెప్పడం ఏం బాగాలేదు తెలుసా అంటూ బుంగమూతి పెట్టింది హర్షి. కొట్టనంటే చూడు అని చెయ్యెత్తి దాన్ని గాల్లో నాపి, పెళ్ళయ్యాక కూడా చిన్నపిల్లని అన్నావంటే పనులు చేయమంటే సాకులు చెప్తున్నావంటే గడుగ్గాయి, నోరు మూసుకుని వంటగదిలోకి నడు, ఇది అన్యాయం అంటూ ఏడుపు మొహంతో కిచెన్ వైపు నడుస్తూ, అయినా నీ మనవడికి నేను వంట చేస్తే నచ్చుతుందా? వంకలు పెట్టించుకోవడానికి వంట చేయాలి నేను. కట్టుకున్న మొగుడిని దగ్గరుండి చూసుకోవడం నీ బాధ్యత, అది తెలుసుకో. పేరుకే ఆడపిల్లవు, అన్నీ మగరాడేశాలు వేస్తున్నావు. ఇలా ఉంటే నా చేతిలో ముని మనవణ్ణి ఎప్పుడు పెడతావు అడిగింది పార్వతమ్మ.
నన్ను అడుగుతావేంటి, వెళ్ళి నీ మనవణ్ణి అడుగు అని సాగదీస్తూ అంది. ఎన్ని మాటలు నేర్చావే అంటూ హర్షి చెవి మెలిపెట్టింది పార్వతమ్మ. ఇదిగో ఇలా చేస్తే నేను వెళ్ళిపోతా, అప్పుడు నువ్వే నీ మనవడికి వండి పెట్టుకోవాలి. ఏం చేయాలో చెప్తే చేస్తా, లేదంటే ఎస్కేప్ అవుతా, నీ ఇష్టం అంటూ నవ్వేసింది హర్షి. ఇద్దరి నవ్వుల మధ్య వంట పూర్తి చేశాక రిషిని లేపడానికి రూమ్కి వచ్చింది హర్షి. తమ రూమ్ బాల్కనీలో నుండి బయటకి చూస్తూ ఆలోచనలో ఉన్నాడు రిషి. నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉంటావు అనుకుంటే ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావు బావా అని అడిగింది హర్షి రిషి పక్కన నించుని. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపి తన గదివైపు అడుగులేశాడు రిషి. నా పిచ్చి కానీ అడిగితే మాత్రం నువ్వేమైనా నాతో షేర్ చేస్తావా? అన్నీ మనసులోనే దాచుకుంటావు అంది అతని వెంట అడుగులేస్తూ. కనుబొమ్మలు పైకెత్తి తన్నే చూస్తున్న రిషి చూపులకి తడబడుతూ, నువ్వెప్పుడూ నన్ను చిన్నపిల్లనాలే చూస్తావు కదా, అందుకే ఏం చెప్పవంటున్నా బావా అంది హర్షి. వస్తున్న నవ్వును ఆపుకుంటూ హర్షి భుజాలపై చేతులేసి దగ్గరికి వస్తున్న రిషి నుండి వెనక్కి జరుగుతూ, బావా అమ్మమ్మ భోజనం చేయడానికి పిలుస్తుంది అంది. నువ్వే అన్నావు కదా అన్నీ దాచేస్తున్నా అని, నీపై దాచిన ప్రేమనంతా ఇప్పుడు చూపించేయాలనిపిస్తుంది అంటూ హర్షిని తన బిగి కౌగిల్లో బంధించాడు రిషి. నేనేదో సరదాగా అన్నాను బావా అంది వణుకుతున్న స్వరంతో. నేను సీరియస్గా తీసుకున్నాము అని తన చెవిలో నెమ్మదిగా చెప్పాడు రిషి. అతని చేష్టలకి వశ తప్పుతున్న మనసుని అదింపెట్టలేక కళ్ళు మూసుకుని బిగుసుకుపోయింది హర్షి. నేను ముట్టుకుంటేనే ముడిచిపోతావు, మరెందుకు ఈ వేస్ట్ డైలాగ్స్ అంటూ తన్ని వదిలిపెట్టాడు రిషి. ఎంత అలవాటున్నా నువ్వు దగ్గరకు వస్తుంటే నా మైండ్ ఫ్రీజ్ అయిపోతుంది బావా అని నెమ్మదిగా చెప్పి అక్కడే ఉండి రిషి కళ్ళలోకి చూడలేక, అమ్మమ్మ పిలుస్తుంది భోజనం చేయడానికి వచ్చే, నేను కింద వెయిట్ చేస్తాను అని చెప్పి ఒక సెకండ్ లేట్ చేయకుండా అక్కడి నుండి పరుగు తీసింది. తన ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకొని కిందకెళ్ళాడు రిషి. ఇద్దరు గిల్లి కచ్చాల నడుమ రోజులు గడుస్తూ ఉన్నాయి. రిషి గాయం నుండి పూర్తిగా కోలుకొని ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టారు. రిషి చెప్పినందుకు చారు కోసం తన ఇంటికెళ్ళిన ఆకాష్ ఇంటికి తాళం వేసి ఉండడం చూసి తన మొబైల్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వస్తుండడంతో ఏం చేయాలో, తన గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. సంవత్సరం పాటు హర్షి ట్రైనింగ్కి వెళ్ళాల్సిన రోజు వచ్చింది. మనసుకి కష్టంగా ఉన్న హర్షిని వదిలి ఉండడానికి తనను తాను సిద్ధం చేసుకున్నాడు రిషి. అందరికీ నవ్వుతూ బాయ్ చెప్పి కారులో ఎక్కింది హర్షి. తను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉన్నాడు రిషి. గమ్యస్థానానికి దూరం తరుగుతున్న కొద్దీ తన చేతులు వణకడం మొదలైంది. తనను తాను ఎంతలా ప్రిపేర్ చేసుకున్నా హర్షిని వదిలి ఉండలేనని మనసు మారం చేస్తూ ఉంది. నాకే ఇలా ఉంటే అమ్ము ఎలా భరిస్తుంది పెయిన్ అనుకుంటూ తల తిప్పి చూశాడు. సైలెంట్గా కారు విండోలో నుండి బయటకు చూస్తూ ఉంది. ఏడుస్తుందేమో అని గొంతు సవరించి అమ్ము అని పిలిచాడు. రిషి వైపు తిరిగి చెప్పు బావా అంది హర్షి నవ్వుతూ. తన ఇమాజినేషన్కి.
విజువలైజేషన్కి కొంచెం కూడా సింక్ అవ్వకపోవడంతో షాక్తో ఉండిపోయాడు రిషి. అదే ట్రాన్స్లో డ్రైవ్ చేస్తూ కార్ని ఎయిర్పోర్ట్ దగ్గర ఆపాడు. లగేజ్ అంతా సెట్ చేసుకున్నాక టైం చూసి ఇంకా 1 అవర్ టైం ఉంది. సెక్యూరిటీ చెకింగ్, వెరిఫికేషన్, బోర్డింగ్ పాస్కి టైం సరిపోతుంది. వెళ్ళాక కాల్ చేయి, టేక్ కేర్ అని వెంట వెంటనే చెప్పేశాడు రిషి తన బ్యాగ్లో పాస్పోర్ట్ డాక్యుమెంట్స్ చెక్ చేసుకుంటూనే. ఓకే బావా, కాల్ చేస్తాను, ఫ్లైట్ టైం అవుతుంది, బాయ్ అంది హర్షి. అక్కడే ఉంటే తనను వెళ్లకుండా ఆపేస్తానేమో అని భయపడి తన కారు వైపు అడుగులేస్తున్న రిషిని వెనుక నుండి చుట్టేశాయి హర్షి చేతులు. ఆమె కన్నీళ్లు అతని షర్టుని తడిపేస్తుండగా I miss you బావా, మన కల కోసం కష్టమైన ఈ దూరాన్ని నేను భరిస్తాను. ఎలాంటి పరిస్థితులైనా ధైర్యంగా ఉండడం నాకు నువ్వే నేర్పావు. ఐఏఎస్ కావాలన్న నా లక్ష్యం నెరవేరడం కోసం నేను స్ట్రాంగ్గా నిలబడతాను బావా. ప్లీజ్ వెనక్కి తిరిగి నన్ను చూడకు. నీ కళ్ళలోకి చూస్తూ నేను బాయ్ చెప్పలేను. నువ్వు నన్ను చూస్తుండగా నీకు దూరంగా వెళ్ళలేను. I miss you బావా అని ఏడుస్తూ చెప్పి రిషిని వదిలి కన్నీళ్ళు తుడుచుకుని వెళ్తున్న హర్షి చేపట్టి ఆపాడు రిషి. ప్లీజ్ బావా, చెయ్యి వదులు అంది తలదించుకుని. తను తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ తీసి పక్కన పెట్టి హర్షి ముఖాన్ని తన చేతిలోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి I love you అమ్ము అని తన కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పి హర్షి పెదవులు అందుకున్నాడు. 5 నిమిషాల తర్వాత నేను నిన్నెంత మిస్ అవుతున్నానో ఈ ముద్దు చెప్పే ఉంటుందని అనుకున్నాను అన్నాడు హర్షిని హగ్ చేసుకుని. నువ్వు ఇలా ఉంటే నేను నీతో వచ్చేస్తానేమో బావా అంది రిషి చుట్టూ చేతులేస్తూ. అలా చేస్తే చంపేస్తాను. అయినా ఇప్పుడే కదే నేను స్ట్రాంగ్, నేను బ్రేవ్ అని భారీ డైలాగులు కొట్టావు. ఇప్పుడు నేను వెళ్ళానని మారం చేస్తే ఏం చేస్తావు బావా అని అడిగింది. ఏముంది, కాళ్ళు చేతులు కట్టేసి ఇదో ఫ్లైట్లో పార్సిల్ చేసి పంపిస్తా, చెప్పు చేయమంటావా? సచ్చినోడు ముందే ప్లాన్ చేసుకుని ఉంటాడు మనసులో అనుకుంటూ వెర్రి నవ్వు ఒకటి పైకి నవ్వుతూ ఫ్లోలో 100 చెప్తాం, అన్నీ నమ్మేస్తారా ఏంటి? నేను చక్కగా కూర్చునే వెళ్తానులే బావా అంది సాగదీస్తూ. ఆల్ the best అమ్ము అన్నాడు రిషి. Thank you బావా అని చెప్తూ రిషి హగ్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంది హర్షి. గొంతు సవరించుకొని హలో లవ్ బర్డ్స్ అని వినిపించిందో స్వరం. ఇద్దరూ ఒకేసారి కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకుని తర్వాత పక్కకు చూశారు. ఎదురుగా ఆనంద్ బొకే పట్టుకొని నిలబడి ఉండడంతో నువ్వా అని ఇద్దరు ఒకేసారి అరిచినట్టు అన్నారు. ఏదో విలన్ని చూసి షాక్ అయినట్టు అలా ఆశ్చర్యపోయారేంటి? నేనే అన్నాడు తనేసుకున్న షర్ట్ కాలర్ సరి చేసుకుంటూ. నువ్వేంటిక్కడ? వెంటనే అడిగాడు రిషి. హర్షి, I mean Harshita ట్రైనింగ్కి వెళ్తుంది కదా, బెస్ట్ ఆఫ్ లక్ చెప్దామని ఈ బొకే అంటూ తను ముందుంచాడు. So sweet of you, thank you Anand గారు అంటూ తన చేతిలోని బొకే అందుకుంది హర్షి.
హర్షి చేతిలో బొకే లాక్కుని, ఇప్పుడు నువ్వు వాడికి అవార్డు ఏమి ఇవ్వక్కర్లేదు, టైం అవుతుంది బయలుదేరు అన్నాడు రిషి అసహనంగా. అయ్యో అదేంటి సార్ అలా లాగేసుకున్నారు, నేను తన కోసం తెచ్చాను. ఇచ్చావు కదా, ఇక నీ పని అయిపోయింది అన్నాడు రిషి కోపంగా. ఇంకా అవ్వలేదు అంటూ బొకేలోని ఒక ఫ్లవర్ తీసి హర్షి చేతికిస్తూ, ఇది మీ దగ్గర ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నాడు ఆనంద్. తీసుకోనా అన్నట్టు రిషి వైపు చూసింది హర్షి. తీసుకో అన్నట్టు రిషి సైగ చేయడంతో thanks అని చెప్పి ఆనంద్ చేతిలో పువ్వు తీసుకుని ఇద్దరికి బాయ్ చెప్పి తన లక్ష్యం చేరుకోవడం కోసం అడుగులేసింది హర్షి. తను వెళ్ళగానే ఆనంద్ మీదకి బొకే విసిరి కొట్టి తన కారు వైపు అడుగులేస్తూ ఉన్నాడు రిషి. ఇక్కడ ఎవరికో మండుతున్నట్టుంది, ఏంటి ఒక పువ్వు ఇచ్చినందుకు ఇంతలా హర్ట్ అవ్వాలా అన్నాడు ఆనంద్ వెనకే వెళ్తూ. వెనక్కి తిరిగి ఆనంద్ కాలర్ పట్టుకుని, ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, కామ్గా ఉన్నానంటే నువ్వేం చేసినా చూస్తూ ఊరుకుంటాను అనుకోకు. ఇది నా రివెంజ్ టైం బాస్, అలా ఎలా వదిలేస్తాను అన్నాడు ఆనంద్ నవ్వుతూ. చెయ్యి, ఏం చేస్తావో నేను చూస్తా. ఆనంద్ కాలర్ వదిలి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు రిషి. మీ ఇద్దరిని సపరేట్ చేయడమే నా టార్గెట్, దానికోసం నేను ఏమైనా చేస్తాను అనుకుంటూ ఉంటాడు ఆనంద్.